పాకిస్థాన్ మాజీ ప్రధాని తెహ్రీక్ -ఎ-ఇన్సాఫ్ PTI party అధినేత ఇమ్రాన్ ఖాన్ అరెస్టుతో పొరుగుదేశం పాకిస్థాన్ అట్టుడుకుతోంది. ఇమ్రాన్ అరెస్టు అక్రమమని పాక్ సుప్రీంకోర్టు గురువారం తేల్చింది. ఆయన్ను వెంటనే విడుదల చేయాలని ఆదేశించింది. ఈ పరిణామాల మధ్య ఇమ్రాన్ తరపు న్యాయవాదులు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన్ను జైల్లోనే హత్య చేసేందుకు కుట్రలు జరిగాయని ఆరోపించారు.
పాకిస్థాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ తరపు న్యాయవాదులు సంచలన వ్యాఖ్యలు చేశారు. గురువారం సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఇమ్రాన్తో ఓ గంట పాటు న్యాయవాదులు భేటీ అయ్యారు. తనను జైల్లో నిద్రపోనివ్వలేదని, టాయిలెట్, బెడ్ లేని ఒక గదిలో ఉంచారని ఇమ్రాన్ ఈ సందర్భంగా తమకు తెలిపినట్లు ఆయన తరపు న్యాయవాదులు చెప్పారు. వాష్రూం వాడుకోవడానికి కూడా అనుమతించడం లేదని, చిత్రహింసలు పెట్టి నెమ్మదిగా గుండెపోటును ప్రేరేపించే ఆహారం, ఇంజెక్షన్లు ఇచ్చారని ఇమ్రాన్ వాపోయారని న్యాయవాదులు అన్నారు. అరెస్టు అనంతరం ఇస్లామాబాద్లోని పోలీస్ లైన్స్కు తీసుకువెళ్లిన తర్వాత ఆహారం కూడా ఇవ్వలేదని ఇమ్రాన్ న్యాయవాదులు ఆరోపించారు. అల్ ఖదీర్ ట్రస్టుకు అక్రమంగా భూములను కేటాయించి 5,000 కోట్ల రూపాయలను దోచుకున్నారని ఆరోపిస్తూ దాఖలైన కేసులో మంగళవారం ఇమ్రాన్ ఖాన్ను పారామిలిటరీ రేంజర్లు అరెస్టు చేశారు. అనంతరం పాకిస్తాన్లో అల్లర్లు చెలరేగడంతో పాటు పలుచోట్ల ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. తన అరెస్టును వ్యతిరేకిస్తూ ఇమ్రాన్ ఖాన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై పాక్ చీఫ్ జస్టిస్ ఉమర్ అతా బందియాల్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం గురువారం విచారణ జరిపింది. ఇస్లామాబాద్ హైకోర్టు ప్రాంగణం నుంచి ఇమ్రాన్ ఖాన్ను అరెస్టు చేయడంపై ఎన్ఏబీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన్ను తక్షణమే విడుదల చేయాలని ఆదేశించింది. ముందస్తు బెయిల్ కోసం ఇమ్రాన్ ఖాన్ శుక్రవారం ఇస్లామాబాద్ హైకోర్టు ఎదుట హాజరయ్యారు. భారీ భద్రత మధ్య ఇమ్రాన్ ఖాన్ను పోలీసులు కోర్టుకు తీసుకెళ్లారు. ఇమ్రాన్ మద్దతుదారులు పెద్ద ఎత్తున కోర్టు వద్దకు చేరుకోవడంతో అదనపు బలగాలను మోహరించారు.